జానపద వైద్యం చాలా ముఖ్యం. చూడండి, జానపద వైద్యం, జనపదాలు అంటే ఏమిటి అంటే జనులు నివసించేటటువంటి ప్రాంతాన్ని జనపదాలు అంటారు. అసలు ఆయుర్వేదం మొగ్గ తొడిగిందే ఇక్కడ నుంచి. Medicine to a level of common man అంటే వైద్యం అనేది ఎవరో వైద్యులకి పరిమితం కాదని, ఆ వైద్యం ఆ కామన్ మ్యాన్ వరకు రీచ్ అవ్వాలనేది ఆయుర్వేద సిద్ధాంతం. అందుకే ఆయుర్వేద చికిత్సలు కానీ సిద్ధాంతాలు కానీ ఇవన్నీ కూడా జనపదాల నుంచి కూడా ఎక్కువగా సేకరిస్తూ ఉంటారు. అందుకనే ఆయుర్వేదం జనపదాలకి, జనపదాల తాలూకు ఈ వైద్య విధానాలు ఆయుర్వేదంలోకి ఇలాగ ఇంటర్చేంజ్ అవుతూ ఉంటాయి. ఈ వైద్యంలో, ఈ కార్యక్రమంలో ప్రధానంగా జానపద వైద్యం తెలుసుకుందాం. మధుమేహానికి ఆయుర్వేదంలో ఈ డయాబెటీస్కి సంబంధించి త్రివిధ చికిత్సా సూత్రాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే అపతర్పణం, అంటే ఏంటంటే శరీరాన్ని శుష్కించిపోయేలా చేయటం. ఎందుకంటే డయాబెటీస్ అనేది సంతర్పణజన్య వ్యాధి కాబట్టి శరీరాన్ని అదనపు కొవ్వునంతా కరిగించడమే అపతర్పణం. రెండోది ఏంటంటే రోగ వ్యతిరేకం, అంటే ఏంటంటే ఈ డయాబెటీస్ అనేది మధు కదా, అంటే తీపి కదా, దానికి వ్యతిరేకంగా చేదు తత్వాలు ఉండేటటువంటి ఔషధాన్ని ప్రయోగించడం. ఇక మూడోది ఏంటంటే కారణానుగుణం, అంటే ఏంటంటే ఒకవేళ ప్యాంక్రియాస్ బలహీనపడిందా, లేకపోతే నా స్ట్రెస్ రిలేటెడ్ డయాబెటీసా, లేకపోతే జన్యుపరంగా వచ్చిన డయాబెటీసా, ఇలాగా కాజ్ ఓరియంటెడ్ అప్రోచ్, దీనికి సంబంధించి మూలికలు ప్రయోగించడం. ఇలాగ త్రివిధ వ్యూహాలు ఉంటాయి. అలాగే ఇక ఔషధ చికిత్సల పరంగా ఆహారం, విహారం, ఔషధం. ఆహారాన్ని కరెక్ట్ చేయటం, విహారం అంటే యాక్టివిటీస్, అర్ధశక్తిగా వ్యాయామాలు చేయటం, ఇలాంటివి. మూడోది ఔషధాలు. ఇలాగ డయాబెటీస్కి పరిపూర్ణమైనటువంటి చికిత్స ఆయుర్వేదంలో ఉంది. ఈ కార్యక్రమంలో ప్రధానంగా జానపద వైద్యం ఏమిటి అనేది తెలుసుకుందాం. మొదటి చికిత్స చాలా ఆసక్తికరమైంది, పొడపత్రి ఆకు. దీన్ని గ్రామసీమలలో పుట్టపొదర అనేటువంటి పేరుతో పిలుస్తారు. సంస్కృతంలో మేషశృంగి అనేటువంటి పేరుతో పిలుస్తారు. ఈ పొడపత్రి ఆకు దీన్ని కషాయ రూపంలో తీసుకోవాలి. కషాయం ఎలా తయారు చేస్తారో తెలుసుగా, ఏ పదార్థమైనా సరే ఒక భాగం తీసుకొని దానికి నాలుగు రెట్లు కానీ ఎనిమిది రెట్లు కానీ పదహారు రెట్లు కానీ నీళ్లు కలపాలి. కలిపి వన్ ఫోర్త్ మిగిలేంత వరకు మరిగించాలి. దీన్ని కషాయ ప్రక్రియ అంటారు. అంటే దాంట్లో ఎక్స్ట్రాక్ట్ అంతా కూడా నీళ్ళలోకి వస్తుంది. ఇలాగా పొడపత్రి ఆకుకి పదహారు రెట్లు నీళ్లు కలిపి నాలుగో భాగం మిగిలేంత వరకు మరిగించండి. కషాయం సిద్ధం చేసుకోండి. ఈ కషాయాన్ని రెండు టీ స్పూన్ల మోతాదుగా తీసుకోవాలి. ఇలాగ రెండు టీ స్పూన్ల మోతాదుగా ప్రారంభించి మూడు టేబుల్ స్పూన్ల వరకు పెంచుకుంటూ వెళ్ళాలి. రోజువారీగా ప్రతిరోజు దీన్ని తీసుకుంటూ ఉండాలి. ఈ ఆకు ఒకవేళ పొడపత్రి తాజాగా దొరకలేదనుకోండి, అప్పుడు ఆకుల చూర్ణాన్ని కూడా వాడుకోవచ్చు. దీన్ని మోతాదుకి అర టీ స్పూన్ చొప్పున రెండు పూట్ల ఉదయం సాయంత్రం అరకప్పు నీళ్ళకి కలిపి ఆ చూర్ణాన్ని తీసుకుంటూ ఉండాలి. దీంతో ఈ డయాబెటీస్ ఎఫెక్టివ్గా కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఇలాంటిదే మరొక చక్కని జానపద వైద్యం, నాలుగు తులసి ఆకులు, అలాగే నాలుగు బిళ్ళగన్నేరు ఆకులు, అలాగే రెండు తమలపాకులు. ఇలాగా మీరు ఈ ఔషధాన్ని వాడుకోవాలి. నాలుగు తులసి ఆకులు, అలాగే నాలుగు బిళ్ళగన్నేరు ఆకులు, రెండు తమలపాకులు. వీటిని తాంబూలం మాదిరిగా చుట్టి రెండు పూట్ల ఉదయం సాయంత్రం నోట్లో పెట్టుకొని చర్వణం అంటే నమిలి ఆ రసాన్ని మింగుతూ ఉండాలి. ఇలాగా తీసుకుంటూ రెండు గ్లాసుల మజ్జిగని ఉదయం సాయంకాలాలు తాగుతూ ఉండాలి. నలభై రోజులు చేస్తే అమేజింగ్ రిజల్ట్ ఉంటుంది. ఇది ఒక చక్కటి జానపద వైద్యం, మధుమేహాన్ని తగ్గించేటటువంటి నియంత్రించేటువంటి మంచి వైద్యం. నాలుగు తులసాకులు, నాలుగు బిళ్ళగన్నేరు ఆకులు, రెండు తమలపాకులు తాంబూలం మాదిరిగా చుట్టి రెండు పూట్ల తీసుకుంటూ దీన్ని అనుసరించి రెండు గ్లాసుల మజ్జిగని ఉదయం సాయంకాలం తాగుతూ ఉండాలి. మండలం రోజులు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇలాంటిది మరొక మంచి జానపద వైద్యం. ఇది కూడా మధుమేహాన్ని నియంత్రించే చక్కని చికిత్స. మర్రి చెట్టు ఇక్కడ అక్కడ అని కాకుండా గ్రామ సీమలు మొత్తం కూడా ఈ మర్రి చెట్లే ఉంటాయి. ఈవెన్ పట్టణాలలో కూడా కొన్ని మైదాన ప్రదేశాలలో ఇక్కడ ఈ మర్రి చెట్లు ఉంటాయి. ఇక్కడ మనకు కావాల్సింది ఏమిటి అంటే బెరడు. మర్రి చెట్టు పచ్చి బెరడిని దంచండి. అంటే మామూలుగా బయట ఎండిపోయినట్టు ఉంటుంది. కొడవలిక్కుతో మీరు ఇలాగా ఆ బెరడిని మీరు పెకిలిస్తే అడుగున ఫ్రెష్ పచ్చి ఈ బెరడు ఉంటుంది. ఈ పచ్చి బెరడిని దంచి రసం తీయండి. అవసరం ఉంటే కొన్ని చుక్కలు నీళ్లు చిలకరించి దంచి బాగా ఆ గుజ్జుని బాగా పిండితే రసం వస్తుంది. ఇలాగ మర్రి చెట్టు పచ్చి బెరడిని దంచి రసం తీసి ఆ రసాన్ని పూటకి ముప్పై మిల్లీలీటర్లు అంటే రెండు టేబుల్ స్పూన్ల మోతాదుగా రెండు పూట్ల తీసుకుంటూ ఉండాలి. మంచి ఫలితం ఉంటుంది. ఒకవేళ మీకు ఈ మర్రి చెట్టు ఫ్రెష్ బెరడు దొరకలేదనుకోండి, అప్పుడు ఎండిన వాటిని తీసుకొచ్చి కాస్త నీడలో ఆరబెట్టి దాల్చిన చెక్కలాగా దాన్ని రాత్రంతా నీళ్ళలో నానబెట్టేసేసి ఒక అరచేయి మందం బెరడిని బాగా గట్టిగా పిండితే ఆ నీళ్లు పీల్చుకొని దాంట్లో నుంచి గుజ్జులాగా ఎక్స్ట్రాక్ట్ బయటకు వస్తుంది. ఆ పీల్చుకున్న నీళ్ళని పీల్చుకున్న బెరడిని గట్టిగా పిండాలి. నాని ఆ నీళ్ళని పీల్చుకుంటాయి కదా, గట్టిగా పిండితే దానిలో నుంచి ఒక ఎక్స్ట్రాక్ట్ వస్తుంది మీకు రసంలాగా, దాన్ని తాగేయాలి. దీంతో మంచి ఫలితం ఉంటుంది. ఇవేవి దొరకనప్పుడు పొడిని, మర్రి చెట్టు బెరడు పొడిని మీరు వాడుకోవచ్చు. ఉదయం సాయంత్రం మూడు మూడు గ్రాముల చొప్పున నీళ్ళకి కలిపి తీసుకోవాలి. ఇలాంటిదే మరొక మంచి జానపద వైద్యం. మారేడు ఆకుల రసాన్ని రెండు టీ స్పూన్ల మోతాదుగా ప్రతిరోజు ఉదయం ఎంటీ స్టమక్ మీద తీసుకుంటూ ఉండాలి. మంచి ఫలితం ఉంటుంది. ఈ తంగేడు మారేడు దేవకాంచన రేడని ఇవన్నీ కూడా మనం ఈ వినాయకుడి పూజకి వాడుతూనే ఉంటాం. మారేడు చెట్లు మీకు శివాలయాలలో ఎక్కువగా పెంచుతూ ఉంటారు, మామూలుగా కూడా మీకు కనిపిస్తుంది. మారేడు ఆకుల్ని తెచ్చి ఒక గుప్పడు దంచి రసం తీయండి, స్వరసం. ఈ ఇలాంటి స్వరసాన్ని రెండు టీ స్పూన్ల మోతాదుగా తీసుకోవాలి. ప్రతిరోజు మార్నింగ్ తీసుకుంటూ చాలు. ఇలాగా రెగ్యులర్గా ఒక రెండు మూడు నెలలు చేస్తే మంచి ఫలితం ఉంటుంది.
ఇలాంటిది మరొక మంచి జానపద వైద్యం తంగేడు పువ్వులు. ఈ తంగేడు మామూలుగా మనకి నిర్జన ప్రదేశాలలో తంగేడు చెట్లు బాగా కనిపిస్తూ ఉంటాయి, మంచిగా విరగబూసి కనిపిస్తూ ఉంటాయి తంగేడు పువ్వులు. ఈ తంగేడు పువ్వులను తెచ్చి నీడలో ఆరబెట్టి చూర్ణం చేసుకోండి. దీన్ని సంస్కృతంలో ఆవర్తకి అంటారు. ఇలాంటి తంగేడు పువ్వుల పొడిని మోతాదుకి అర టీ స్పూన్ చొప్పున ఉదయం సాయంత్రం ఒక అరకప్పు నీళ్ళ కలిపి తీసుకుంటూ ఉండాలి. రెండు పూట్ల తీసుకుంటూ ఉంటే కూడా డయాబెటీస్ కంట్రోల్లోకి వస్తుంది. ఇలాంటిది మరొక మంచి జానపద వైద్యం వెంపలి శరపుంఖ అంటారు. ఈ వెంపలి చెట్లు మనకి బీడు భూములలో ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. వెంపలి చెట్టుకి నిచ్చెన వేశాడు అని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో వెంపలి చెట్టుకి నిచ్చెనలు వేసే మనుషులు వస్తారు అని మీరు వినే ఉంటారు. వెంపలి ఏంటంటే అది దాన్ని శరపుంఖ అంటారు. అంటే బాణం గుర్తులో దీని ఆకులు, మీరు ఆకుని పట్టి ఇలాగ లాగారనుకోండి, బాణం గుర్తు, బాణం ఆకారంలో ఆకు తెగుతుంది. అందుకని దాన్ని శరపుంఖ అంటారు. ఇలాంటి ఇక్కడ మనం వాడాల్సింది ఆకు కాదు, గింజలు. వెంపలి గింజల్ని పొడి చేసుకోవాలి. ఈ వెంపలి గింజల పొడిని మోతాదుకి అర టీ స్పూన్ చొప్పున రెండు పూట్ల ఉదయం సాయంత్రం ఒక అరకప్పు నీళ్ళ కలిపి తీసుకుంటూ ఉంటే డయాబెటీస్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఇలాంటిది మరొక మంచి జానపద వైద్యం చేదు దొండ. దీన్ని వేళ్ళు ఉపయోగపడతాయి. ఈ చేదు దొండ వేళ్ళని, ఈ చేదు దొండని బింబి అంటారు. ఆ మొక్కని మీరు పెకిలిస్తే అడుగున వేళ్ళు ఉంటాయి కదా, దాన్ని ఎండబెట్టి పొడి చేసుకోవాలి. ఈ చేదు దొండ వేళ్ల పొడిని అంటే చూర్ణాన్ని మోతాదుకి అర టీ స్పూన్ చొప్పున రెండు పూట్ల కూడా అరకప్పు నీళ్ళ కలిపి లోపలికి తీసుకుంటూ ఉంటే మీకు ఈ డయాబెటీస్లో మంచి రిజల్ట్ ఉంటుంది. ఇలాంటిది ఒక బ్రహ్మాస్త్రం జానపద వైద్యంలో చాలా అమేజింగ్ రిజల్ట్స్ని ఇచ్చేటువంటి ఔషధం. ఇదేంటంటే వేగిస. దీన్ని ఈ వేగిసనే పెద్దేగి అని కూడా అంటా ఉంటారు. ఇది ఒక పెద్ద చెట్టు, అంటే వేప చెట్టులాగా మర్రి చెట్టులాగా ఇది ఒక పెద్ద చెట్టు. ఈ వేగిస చెట్టు పట్ట అంటే బెరడు అనమాట. దీంట్లో యాంటీ డయాబెటిక్ ప్రాపర్టీ ఉంటుంది. దీన్ని ఆయుర్వేదంలో విజయసార లేదా బీజసార ఇలాంటి పేరుతో పిలుస్తారు. ఈ వేగిస చెట్టు పట్టని చిన్న చిన్న ముక్కల కింద నరకండి, తరగండి. తరిగి నీళ్ళకి వేసి మరిగించి కషాయం తయారు చేసుకోండి. కషాయ ప్రక్రియ ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, ఒక భాగానికి పదహారు రెట్లు నీళ్లు కలిపి వన్ ఫోర్త్ మిగిలేంతవరకు మరిగిస్తే కషాయం అవుతుంది. ఇలాగ కషాయం సిద్ధం చేసుకొని ఈ వేగిస చెట్టు పట్టను నీళ్ళకి వేసి మరిగించి కషాయం తయారు చేసుకొని కాన్సన్ట్రేటెడ్ దీన్ని పూటకి రెండు టేబుల్ స్పూన్ల మోతాదుగా, అంటే ఉదయం సాయంత్రం కూడా రెండు టేబుల్ స్పూన్లు అంటే థర్టీ ఎంఎల్ మోతాదుగా దీన్ని రెండు పూట్ల భోజనానికి ముందు తీసుకుంటూ ఉండాలి. దీంతో క్రమంగా డయాబెటీస్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఇలాంటిదే డయాబెటీస్ని, మధుమేహాన్ని కంట్రోల్ చేసే మరొక జానపద వైద్యం చేదు పొట్ల ఆకులు. దీన్ని ఆయుర్వేద వైద్యంలో పటోలా అంటారు చేదు పొట్లని. ఈ చేదు పొట్ల ఆకులు బాగా పనిచేస్తాయి. చేదు పొట్ల ఆకులు, అలాగే వేప చెక్క బెరడు, తిప్పతీగ, ఉసిరికాయ పెచ్చులు, మాను పసుపు, దారుహరిద్ర అంటారు. ఇవన్నిటిని కాంబినేషన్లో తీసుకోవాలి.
చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. చేదుపట్ల ఆకులు, వేప చెక్క బెరడు, తిప్పతీగ, అలాగే ఉసిరికాయ పెచ్చులు, మాను పసుపు అంటే దారు హరిద్ర, వీటన్నిటినీ కూడా సమాన భాగాలుగా కలిపి ఈ మిశ్రమాన్ని పూటకి అర చెంచాడు మోతాదుగా రోజుకి రెండుసార్లు అరకప్పు నీళ్ళ కలిపి తీసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూర్ణ ప్రక్రియ ఎప్పుడు కూడా ఎండబెట్టి తయారు చేసుకోవాలి. చేతిపొట్ల ఆకులు ఉన్నాయనుకోండి, వాటిని తెచ్చి నీళ్ళలో ఆరబెట్టి అప్పుడు దాన్ని మీరు చూర్ణం కోసం అంటే పొడి కోసం వాడాలి పటోలా. అలాగే వేప చెక్క బెరడు తెచ్చి నీళ్ళలో ఆరబెట్టి చిన్న చిన్నగా తరిగి నీళ్ళలో ఆరబెట్టి దాన్ని పొడి చేసుకోండి. అలాగే తిప్పతీగ కూడా అంతే. ఇక ఉసిరికాయ పెచ్చులు వాటిని కూడా ఎండబెట్టండి. మాను పసుపు మీకు ఎండిందే అమ్ముతారు, దారుహరిద్ర, ఆ చెక్కని కూడా తరిగి అన్నింటినీ విడివిడిగా పొడి చేసి అన్నింటినీ కలిపి చూర్ణం సిద్ధం చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక అర చెంచాడు మోతాదుగా రోజుకి రెండుసార్లు ఉదయం సాయంత్రం అరకప్పు నీళ్ళకి కలిపి తాగుతూ ఉండాలి. మంచి రిజల్ట్ ఉంటుంది. డయాబెటీస్ ఎంత మొండిగా ఉన్నప్పుడు కూడా క్రమంగా కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఇలాంటిదే మరొక జానపద వైద్యం దూసరి తీగ. దీన్ని సమూలంగా తెచ్చి నీళ్ళకి వేసి మరిగించి కషాయం తయారు చేసుకోండి. దీన్ని ఇలాంటి కషాయాన్ని ఒక గరిటెడు తీసుకొని దానికి ఒక గరిటెడు ఆవు పాలు కలపండి. ఈ ఆవు పాలు తాగుతూ ఉండాలి. అంటే దోసరి తీగ కషాయాన్ని ఆవు పాలకు కలిపి దాన్ని లోపలికి తాగుతూ ఉండాలి. దీంతో డయాబెటీస్ నియంత్రణలోకి వచ్చేస్తుంది. ఇక ఇలాంటిదే గోమూత్ర శిలాజిత్. ఈ గోమూత్ర శిలాజిత్ అనేది మీకు ఆయుర్వేద మూలికల షాప్లో దొరుకుతుంది. దీన్ని ఒక పావు చెంచాడు మోతాదుగా యాలుక్కాయ యాలుక్కాయ గింజల కషాయానికి కలిపి తీసుకుంటూ ఉండాలి. అంటే యాలుక్కాయల గింజల్ని కాస్త దంచి నీళ్ళకి వేసి మరిగిస్తే యాలుక్కాయల గింజల కషాయం సిద్ధమవుతుంది. ఇలాంటి ఈ కషాయానికి గోమూత్ర శిలాజిత్తుని ఒక పావు చెంచాడు కలపండి. ఇలా కలిగి తిప్పి తాగేయండి. ఇలా ఉదయం సాయంత్రం చేస్తూ ఉంటే కూడా డయాబెటీస్ కంట్రోల్లోకి వస్తుంది. ఇలాంటిదే మరొక మంచి జానపద వైద్యం అడవి జీలకర్ర. మామూలు జీలకర్రలాగే ఉంటుంది, కాకపోతే జంగిలి అంటే అడవి. ఈ అడవి జీలకర్రని మెత్తగా పొడి చేసి ఈ పొడిని అర టీ స్పూన్ మోతాదుగా ఆ నోట్లో వేసుకొని నీళ్ళతో మింగుతూ ఉండాలి. దీంతో డయాబెటీస్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా చక్కటి జానపద చికిత్సలు ఈ డయాబెటీస్ని కంట్రోల్ చేయడానికి. అసలు మీకు తెలుసో లేదో, ఈ అంటే మొత్తం ప్రపంచవ్యాప్తంగా చూస్తే డయాబెటీస్ అనేది మన భారతదేశంలోనే ఎక్కువ కనిపిస్తుంది ఈ మధ్యకాలంలో. అలాగే భారతదేశంలో కూడా ఈ దక్షిణ భారతంలో ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఎందుకు అంటే ఇండస్ట్రియలైజేషన్ అంటే మోడర్నైజేషన్, అంటే అన్నిటికీ ఈ మిషన్ల మీద ఆధారపడటం, తర్వాత ఒత్తిళ్ళు, హయ్యెస్ట్ అంబిషన్స్, ఇలాంటివన్నీ. అందుకే మీరు గమనించారో లేదో, అసలైన వ్యవసాయదారులకు ఎవరికి షుగర్ ఉండదు. అంటే కాయ కష్టం చేసుకునే వాళ్ళకి ఎవరికి షుగర్ ఉండదు. అందుకే షుగర్ని కంట్రోల్ చేయాలి అనుకున్నప్పుడు, క్యూర్ చేయాలనుకున్నప్పుడు ఆయుర్వేదం ఏం చెప్తుంది అంటే ఒక మనిషి ఒక ఊరంతటికీ ఉపయోగపడేంత దిగుడు బావిని తవ్వితే ఆ మనిషికి షుగర్ పూర్తిగా క్యూర్ అవుతుంది అంటుంది. అంటే ఏంటంటే అంత అర్థం, అంత శ్రమ చేయాలని. శ్రమ తగ్గిపోయి మానసికంగా టెన్షన్లు ఎక్కువ అవడం వల్ల షుగర్ వస్తుంది. అంటే మనం ఏం చేయాలి అంటే ఈ లైఫ్ స్టైల్ని మళ్ళీ మనం మార్చుకోవాలి. అంటే కనీసం అర్ధశక్తిగా రోజువారీగా వ్యాయామాలు చేస్తూ ఒత్తిడి లేకుండా ఉంటే డయాబెటీస్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ జానపద వైద్యాన్ని వాడుకోవచ్చు. అయినప్పటికీ ఈ సమస్య సమస్య కింద ఉంటే అప్పుడు మీ నాడిని బట్టి, మీ తత్వాన్ని బట్టి శిలాజిత్ చూర్ణం, చంద్రప్రభావటి, నిగ్రోధాది చూర్ణం, వసంత కుసుమాకరం, అలాగే జంబీరాసవం, త్రివంగ భస్మం, యసద భస్మం, అబ్రక భస్మం, లోహ భస్మం, గోక్షాది గుగ్గులు, తారకేశ్వర రసం, లోహాసవం, ఇలాంటి ఔషధాలలో మీకు అనువైన దాన్ని ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. ఇలాగ చేస్తే డయాబెటీస్ ఎంత మొండిగా ఉన్నప్పటికీ, ఎంత లొంగకుండా ఉన్నప్పటికీ కూడా నిశ్చయంగా దాన్ని లొంగదీయచ్చు. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం.